మీరు కృష్ణ గారిని రకరకాల గెటప్‌లో చూపించారు కదా! మీకు బాగా ఆహ్, వాటిలో మీకు సంతృప్తినిచ్చిన మీ వృత్తికి ఆహ్, గర్వపడే విధంగా చేసినటువంటి ఆ గెటప్స్ ఏమేమిటి కృష్ణ గారి?
అందంగా చూపెట్టిన గెటప్స్ నంబర్ వన్ చాలా బాగా చూపెట్టాను అందంగా.
ఎందులో?
నంబర్ వన్లో చాలా గ్లామర్గా ఉన్నాడు.
నంబర్ వన్ సినిమాలో. ఎస్వి కృష్ణారెడ్డి గారి సినిమా.
అంటే ఆ రోజు నెంబర్ వన్కి వచ్చేటప్పటికి ఆయన ఏజ్ పెరిగింది.
హ్మ్. అవును.
అప్పుడు అందరూ ఆలోచించే లెవెల్ అది.
హ్మ్.
ఇది అరవై ఐదు అరవై చిల్లర.
అరవై దగ్గరకొచ్చుంటారు. హ్మ్.
అప్పుడు నేను ఒక ఛాలెంజ్గా తీసుకుని నేను నేను ఆయనకి చాలా ఫాస్ట్గా మేకప్ వేసేవాడు.
ఓకే.
ఆ ఫాస్ట్నెస్లో కూడా ఎక్కడ ఎలా టచ్ చేస్తే ఆ లోపం కవర్ అవుద్ది అనే దాని మీద ఆలోచించి చేశాను.
హ్మ్.
చేస్తే అందుట్లో మంచి పేరు వచ్చింది నాకు
ఓకే.
నెంబర్ వన్
హ్మ్. పెద్ద హిట్ అది.
పెద్ద హిట్. గ్లామర్ క్యారెక్టర్లు చాలా చేశాను. అది యంగేజ్లో చాలా బాగా చేసిన క్యారెక్టర్.
హ్మ్. ఆయన అంటే ఆయనతోటి మీరు జానపదాలకు పని చేశారు.
జానపదాలు
పౌరాణికాలకి చేశారు.
అసలు ఆయనకి అర్జునుడి వేషం, ఆయన కురుక్షేత్రంలో అర్జున వేషానికి నేను ఏం భయపడలా.
చారిత్రక పురుషులకి చేశారు. కురుక్షేత్రంలో. హ్మ్.
ఆయన కొంచెం ఎలా ఉంటుందయ్యా అనే ఫీలింగ్ వచ్చింది, కానీ సూట్ అవుతాను.
అదే. నేను సూ సూట్ అవుతానా? <chuckles> ఆ!
దానికి కారణం ఏంటంటే అంతకుముందు సీతారామరాజులో రాముడి వేషం గెటప్ చేశాను.
హ్మ్. హ్మ్.
అది చూసుకుంటే అద్భుతంగా ఉన్నాడు ఆయన. మీరు చూశారు, అద్భుతంగా
ఓకే. అవును. అంటే వనవాసంకెళ్ళిన రాముడు ఎలా ఉంటారో అలా కదా!
అలా ఆ గెటప్.
ఆ గెటప్పు. అవును.
దాన్ని బట్టి నేను ఆ మీసం స్టైలు, అర్జునుడు చాలా బాగున్నాడు కృష్ణ గారు.
హ్మ్. అవును. ఆ!
రామారావు గెటప్లకి ఆ క్యారెక్టర్లకి ఎంత బాగుంటాడో మోసండి.
హ్మ్.
ఒకటే రామారావు కానీ కృష్ణ గారు కానీ కొన్ని లక్షల మంది వాళ్ళల్లో కొంతమందే పుడతారు అందగాళ్ళు.
అదే.
అటువంటి వాళ్ళల్లో వీళ్ళిద్దరు.
హ్మ్. అప్పుడు రామారావు తర్వాత, తర్వాత కృష్ణ గారంటారా?
ఏ గెటప్
ఆ!
రామారావు కృష్ణ గారు ఇద్దరు ఏ గెటప్ వేసినా సూట్ అయ్యి సూట్ అవుతాడు.
అదే. అదే. హ్మ్. హ్మ్.
అది నా అదృష్టం.
అదే అండి. హ్మ్. కానీ అప్పట్లో ఆ కురుక్షేత్రం దానవీర శూరకర్ణతో పోటీ పడటం, అది పెద్ద హిట్ అవ్వటం, ఇది ఆ రేంజ్‌లో ఆడకపోవటం అనేది అప్పుడు హ్మ్.
ఒకటి అప్పుడు ప్రేక్షకులు చాలామంది అలా ఊహిస్తారు, కానీ ఒక రకంగా దానికంటే ఈ సినిమా బాగుందనే చెప్పాలి.
హ్మ్. ఓకే.
టెక్నికల్గా టెక్నికల్గా బాగుంది,
టెక్నికల్‌గా. పైగా దానికంటే ఎక్కువ ఖర్చు పెట్టి తీసిన సినిమా.
ఎక్కువ ఖర్చు పెట్టి తీసిన సినిమా బాగుందని చెప్పాలి.
హ్మ్. అందులో కృష్ణ ఇందులో శోభన్ బాబు కృష్ణుడు, ఆహ్, కర్ణుడిగా ఏమో కృష్ణంరాజు. అంటే అప్పుడు టాప్ హీరోలందరూ ఇందులో ఉండటం, యాక్టర్స్ అందరూ ఉండటం.
అందుట్లో తాళ్ళు ట్రిక్ వర్క్కి కొంచెం తాళ్ళు కనిపించటం అవి జరిగినాయి అని కూడా అన్నారు అప్పుడు.
హ్మ్. ఓకే.
అది రామారావు సినిమా, ఆయన కూడా హడావుడిగా తీసిన సినిమా, పట్టుదలతో తీసిన సినిమా కాదు ఇది.
రామారావు గారి సినిమా. అదే. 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 హ్మ్.
ఒక రకంగా నా కృష్ణ గారి సినిమా కర్ణాటకలో హిట్,
హ్మ్. హ్మ్. అవునా?
పెద్ద హిట్ కురుక్షేత్రం.
కురుక్షేత్రం. ఓకే.
కృష్ణ కృష్ణ గారి పిక్చర్ పెద్ద హిట్, రామారావు గారి పిక్చర్ అక్కడ ఫ్లాప్.
హ్మ్. హుహు.
ఇక్కడ రామారావు గారి పిక్చర్ బెంగళూరు బెంగళూరు కరెక్ట్ మొత్తం మొత్తం కర్ణాటక, త్రూఅవుట్ కర్ణాటకలో తెలుగు పిక్చర్లు బాగా ఆడాయి.
బెంగుళూరులో. త్రూఅవుట్ కర్ణాటక రిలీజ్ అయిందా? ఓకే. హ్మ్.
అందుట్లో కృష్ణ గారి పిక్చర్లు ఎక్కువ,
అవునా? ఆ!
కాంతారావు గారి పిక్చర్లు కృష్ణ గారి పిక్చర్లు ఎక్కువ,
ఓకే. కర్ణా కర్ణాటకలో బాగా చూసేవాళ్ళు. వీళ్ళకి ఆదరణ ఎక్కువ అన్నమాట.
ఆదరణ ఎక్కువ.
ఓకే.
అప్పుడే మేము
కాంతారావు గారికి ఎందుకు ఆయనకెక్కువుండేది?
ఆయన కూడా కత్తి పిక్చర్లు ఎక్కువ ఉంటాయి కదా, అవి వాజు జానపద సినిమాలు.
ఓహ్! అయి అయి చూసేవాళ్ళు బాగా. జానపద సినిమాలు బాగా చూసేవాళ్ళు. <chuckles> ఆ! అందుకే ఆయన కత్తి వీరుడని పేరు కదా ఆయనకి. హ్మ్. కత్తి వీరుడు కాంతారావు.
తర్వాత వీటికి పిక్చర్లు గెటప్లు చాలా ఉన్నాయి.
హ్మ్.
ఒక చోట ఒక సినిమాలో దేంట్లో నిర్మల్ గారి పిక్చర్ అని అనుకుంటాను, నిర్మల్ గారి పిక్చర్ ఏదో నాకు గుర్తులేదు.
హ్మ్.
ఈ మధ్య ఎవరొకళ్ళు పంపించారు నాకు ఫోటో.
ఏది అం ఇప్పుడు అ అంతం కాదిది ఆరంభం కూడా ఒకటి ఉంది కదా! గెటప్ ఆయన.
అంతం కాదు ఆరంభం, అద్భుతమైన గెటప్
ఆ! హ్మ్. గడ్డం పెట్టుకొని. హ్మ్.
అది చూసి కన్వర్లాల్ కొత్త అని పెద్దగా అరిశారు అరిశారు జనం.
హ్మ్.
బిఏ ఈయన తోట సుబ్బారావు గారు సినిమా చూసి వచ్చి,
హ్మ్.
ప్రొడ్యూసర్ తోట సుబ్బారావు గారు సినిమా చూసి వచ్చాడు, రివ్యూ చూసి వచ్చి నన్ను ఎత్తుక్కుంటూ వచ్చి పట్టుకుని గట్టిగా వాటేసుకుని, అమ్మ బాబో ఏంటయ్యా బాబు ఆ కళ్ళు ఏంటి, కృష్ణ గారు ఏంటి అలా ఉన్నాడు, భయం వేసింది ఆయన చూస్తుంటే.
హ్మ్. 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 అంటే అంత ఆవేశభరితమైన పాత్ర గదా అది.
ఆ జైల్లో పాత్ర
జైల్‌లో. హ్మ్.
అదిను మీకు ఫోటో పెడతాను, ఇవాళ ఇవాళే పంపించాడు ఒక ఫ్రెండ్, అది కృష్ణ గారి ఫ్యాన్స్ చూడండి.
హ్మ్. ఓకే.
కృష్ణ గారు అంటే నమ్మే వేషం కాదు,
ఆ! ఏ సినిమా?
ఏదో సినిమా మరి అయితే యముడు యమధర్మరాజు
ఓకే. ఆ!
ఆ ఫోటో మీకు పెడతా.
యమధర్మరాజుగా చేసింది ఒకటి, అది దాంట్లో ఒక స్టేజి మీద వేస్తారు. అది
అది నిర్మల్ గారి డైరెక్షన్ అయి ఉండాలనుకుంటున్నా.
నిర్మల్ కాదు, ఇంకా ముందు చాలా ముందు, ఎప్పుడో పాత సినిమా అది. ఆ, నేను కూడా చూసిన జ్ఞ- జ్ఞాపకం ఉందండి, కరెక్టే.
అసలు కృష్ణ గారి లాగా ఉండడు.
అవును అవును, గుర్తుపట్టడం కష్టం అది.
అది లైట్ అండ్ షేడ్స్ వర్క్ చేయటం అంత బాగా చేసేవాడిని.
అవును. ఉమ్. అదే. అవును.
ఇప్పుడు నేను పెయింటర్ని కదా, ఫేస్ని ఎలా మార్చాలి అనేది ఒక టెక్నిక్.
ఉమ్. ఉమ్. ఓకే.
ఆ టెక్నిక్ నాకు
ఈవెన్ ముద్దాయిలో కూడా గెటప్ బాగానే, ముద్దాయి కేఎస్ఆర్ దాస్ గారి సినిమా.
ఆ ముద్దాయిలో
ఉమ్.
ఏ ఏ సినిమాకి ఆ సినిమాకి గెటప్లు బాగోలేదు అనిపించే విధంగానే నాకు ఉండేది కాదు.
ఉమ్. అదే.
నన్ను అందరూ మెచ్చుకునేవాడు.
ఉమ్. ఎప్పుడైనా ఏ గెటప్ విషయంలో కానీ ఇంకో విషయంలో కానీ మీకు కృష్ణ గారికి మధ్య భేదాభిప్రాయాలు కానీ ఒక మాట రావటం కానీ ఎప్పుడన్నా జరిగిందా?
ఏమీ ఏమీ లేదు, ఏ ఎప్పుడూ లేదు, ఎప్పుడూ లేదు.
ఆ, ఎప్పుడు లేదా? ఆ.
పైగా ఎవరన్నా వచ్చి మీ మీసం కొంచెం ఇలా ఉందండి చూడమనండి, బాగా ఏదో ఉంది
ఉమ్.
బాగానే ఉంటుంది, అదే పర్వాలేదు.
ఉమ్. ఎందుకు మా మాధవ్ వేశాడు కాబట్టి అంతే.
అతన్ని
ఆ.
చూసుకునేవాడు కాదు అద్దంలో, అంత నమ్మకం నమ్మకం
ఉమ్. అంత మీ మీద అంత నమ్మకం. మిమ్మల్ని ఏమని పిలిచేవాడు ఆయన?
మాధవరావు అనే పిలిచాడు.
మాధవరావు అని పిలిచేవాడా?
ఇద్దరు స్నేహితులు లాంటి వాళ్ళమే, స్నేహితులమే.
అదే. ఉమ్.
మాధవరావు అని పిలిచేవాడు.
అదే. ఎప్పుడైనా ఏ ఇంకా ఎంతసేపు మాధవరావు చేత వేయించుకుంటావు, కొత్త వాడిని ఎవరిని ఇంకో ఎవరిని పెట్టుకొని ఆయన సలహాలు ఇచ్చుంటారు ఆ రోజుల్లో. జరుగుతాయి కదా ఇలాంటివి.
ఇవ్వలేదు కానీ ఒక సందర్భంలో రాజన్ అని ఒక మేకప్ ఆర్టిస్టు
ఆ. ఓకే.
అసాధ్యుడు సినిమా, అసాధ్యుడికే ఫస్ట్ పిక్చర్ విగ్గు పెట్టింది మేకప్ కృష్ణ గారికి.
అవును. ఓకే.
అసాధ్యుడు సినిమాకి
అసాధ్యుడు ఎవరు? రామచంద్రరావు గారా డైరెక్టర్? రామచంద్రరావు గారే కదా? ఉమ్.
అసాధ్యుడి తర్వాత అఖండుడు ఏదో సినిమా ఉంది, సినిమా ఆయనదే, నెల్లూరు కంత.
ఉమ్. అవును.
ఏమయ్యా నాకు సినిమా ఇవ్వయ్యా మాధవరావు అని నా దగ్గరకు వచ్చి రాజన్ అని అతను ప్రాధేయపడ్డాడు.
ఉమ్.
సరే నేను అప్పటికి విగ్గు కుట్టించాను. సరేనయ్యా ఈ విగ్గు తీసుకెళ్ళి పెట్టుకో, నువ్వు చేసుకో ఈ సినిమా అని చెప్పి వదిలేశాను. అది కృష్ణ గారికి చెప్పలే నేను.
ఓకే.
రాజన్ ఆయనకు కూడా తెలుసు, కృష్ణ గారికి
ఉమ్.
తెలిసి లాస్ట్ మినిట్లో రాజులు వచ్చి మేకప్ వేస్తాడండి, బా బాధపడుతున్నాడు, బాగా మీరు సినిమాలు లేవని ఏడుస్తున్నాడు, ఈ సినిమా వాడిని చేసుకొనివ్వండి అన్న అక్కడ.
అఖండుడికి. ఉమ్.
అదేంటయ్యా అదేంటి, సరే అన్ని కాదనలేక సరేనన్నాడు.
ఉమ్. మొహమాట కొద్దీ సరే అన్నాడు. ఆ.
అవి నేను విగ్గు చేయించానయ్యా తీసుకెళ్ళి పెట్టుకోన్నాను.
ఉమ్.
తీసుకెళ్ళాడు. మేకప్ వేయటం మొదలెట్టాడు. ఈయన బిత్తరపోయాడు.
<chuckles>
అలవాటు అయిపోయానుగా, నా నేను రా నా స్టైల్ అలవాటు అయిపోయాను.
అవును. మీ స్టైల్ మీది మీది వేరు. మీరేమో ఆ సన్నిహితం స్నేహం అది ఉంది కాబట్టి మీ చనువు వేరు, ఆయనది వేరు ఉంటది కదా!
మే మేకప్ అయిపోయింది, విగ్గు పెట్టాలి.
హ్మ్.
విగ్గును అటు ఇటు అటు ఇటు తిప్పుతాడు. ఏం చేయాలో తెలియట్లేదు. ఏంటి రాజన్ ఆగు అని ఇమీడియట్గా నాకు కారు పంపించారు.
హ్మ్.
అర్జెంటుగా రమ్మనమని వెళ్ళాను. మాధవరావు ఏదన్నా హెల్ప్ చేయదలుకు తలుసుకుంటే డబ్బు ఇప్పించు, నేను ఆడికి ఇంత ఇవ్వండి అని చెప్పు ఇస్తా, అంతేగాని నన్ను నువ్వు ఒకళ్ళకి అప్పచెప్పొద్దు అని చెప్పాడు.
ఆ! ఓకే.
అయ్యో నేను నేనే తప్పు చేశాను అని ఫీల్ అయ్యాను.
హ్మ్.
లే అప్పుడు విగ్గు మేకప్ సరి చేసి విగ్గు సరి చేసుకుని పెట్టేశాను, వెళ్ళిపోయాను.
ఓకే. హ్మ్.
ఆ కంపెనీకి అతని పేరు కూడా వేయించి నేను ఆయన పక్క అతని పక్క నుండి నేనే కృష్ణ
హ్మ్. ఓకే. టైటిల్ కార్డ్‌లో మాత్రం అతని పేరు వేయించారా?
పేరు కూడా వేయించాను, పేరు రాజన్ పేరు కూడా అలా చేశాను.
రాజ్ అని పేరు? హ్మ్. సో, అదొక్కటే సందర్భం అన్నమాట.
అదొక్కటే సందర్భం.
ఆ తర్వాత ఇంకెవరికి వేరే వాళ్ళకి ఎవరికీ ఆయన ఛాన్స్ ఇవ్వలేదు మీకు తప్ప. <chuckles> ఆ! చివరిదాకా ఆయన్ని అట్టిపెట్టుకొని ఉన్నారు. హ్మ్.